రేపు కాలభైరవాష్టమి సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన రోజే కాలభైరవాష్టమి. మార్గశిర బహుళ అష్టమి నాడు కాలభైరవాష్టమిని జరుపుకుంటారు. కాలభైరవ స్వామి ఆవిర్భావానికి సంబంధించిన శివపురాణంలో ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. పూర్వం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడికి శివుడికి మధ్య ఒక వివాదం ఏర్పడింది. బ్రహ్మదేవుడు మధ్యన ఉన్న తన ఐదవ శిరస్సుతో శివుడిని తూలనాడడం ప్రారంభించాడు. దీనితో కోపాద్రిక్తుడైన శివుడు హూంకరించాడు. ఈ హూంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయంతో, మూడు నేత్రాలతో, త్రిశూలంతో, గదా డమరుకం వంటి వాటిని చేతులతో ధరించి ఆ భయంకర రూపుడే శ్రీ కాలభైరవుడు. శివుని ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడు